Welcome to Luxettipet Siti Daily News. Telangana Congress రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల కోసం ప్రవేశపెట్టిన అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. శుక్రవారం సాయంత్రం లక్షెట్టిపేట ఊట్కూర్ చౌరస్తాలో ఆగి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేద ప్రజలకు సన్న బియ్యం, రైతు భరోసా, ఉచిత కరెంట్, రేషన్ కార్డులు వంటి సంక్షేమ పథకాలను ప్రజలు ఉపయోగించుకొని సంతోషిస్తున్నారని తెలిపారు. కొందరు యూరియా బస్తాలు అందడం లేదని అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి తగినంత యూరియా బస్తాలను అందిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాంత రైతులకు అందజేస్తుందని తెలిపారు. ప్రతి రైతుకు యూరియా బస్తాలు అందించేలా చర్యలు చేపడతామని అన్నారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఈ ప్రాంత ప్రజల కోసం ఎప్పటికప్పుడు రైల్వే సమస్యలు పరిష్కరించి ప్రజలకు అవసరాలు తీర్చేలా చూస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Sir, sir.
Kishan భాయ్.
ఉన్నారు, ఉన్నారు, కిందనే ఉన్నారు, మీదకి ఎక్కలే.
జై తెలంగాణ! జోహార్ తెలంగాణ అమరవీరులకు! జోహార్ తెలంగాణ అమరవీరులకు!
తెలంగాణ ప్రభుత్వము బీసీ రిజర్వేషను, దాని గ్యారంటీ కార్డు, సన్న బియ్యము, రేషన్ కార్డులు, రైతు భరోసా అన్నీ కూడా సక్రమంగా అమలు చేస్తుంది. ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. కొందరు వ్యక్తులు కావాలని యూరియా కొరత ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వం సమస్య. కేంద్ర ప్రభుత్వం యూరియా ఇచ్చినప్పుడే మనము ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సరఫరా చేయగలం. కేంద్రం నుంచి ఏదైతే జియో పాలిటిక్స్ అంటారో మోడీ గారు అక్కడ యూక్రెన్తోని సంబంధాలు సరిగా లేనందువలన యూరియా తక్కువ దేశానికి రావడము, కేంద్రం నుంచి తెలంగాణకు సరిగా యూరియా రాకపోవడము, దీనివల్ల కొరత వస్తుంది. కొందరు రైతులు ఆందోళన, యూరియా ఉంటుందా లేదా అని చెప్పి కొంచెం ఎక్కువ యూరియా తీసుకోవడము, పట్టదారులు ఎవరైతే కొనుగోలు ఇచ్చినారో కౌలు రైతులకు వాళ్ళు కొంచెం తీసుకోవడము, కౌలు రైతులు కొంచెం తీసుకోవడము, దీని సమస్యల వలన కొంచెం యూరియా రైతులకు ఇబ్బంది అయింది. ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడడం జరిగింది. కొద్దిగా మంచిర్యాల డిస్ట్రిక్ట్కి ఇంకా కొద్దిగా ఎక్కువ యూరియా అలాట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. వారు స్పందించారు. త్వరలోనే మన మంచిర్యాల డిస్ట్రిక్ట్కి ఇంకా కొంచెం ఎక్కువ యూరియా రేక్ ద్వారా వస్తుంది. రైతులందరూ కూడా ఆందోళన పడేది అవసరం లేదు. అందరికీ కూడా సరైన యూరియా ఏదైతే అవసరమో, ఎంత ఎకరాలు ఉన్నాయో, ఏదైతే ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఆ ఎకరాలు సరిపడి యూరియా అమలు చేస్తారు.
ఇలా తెలంగాణ రాష్ట్ర సాధనలో తన ముఖ్య పాత్ర. ఆ రోజు వెంకటస్వామి కాక గారు తెలంగాణ కోసమే తన ఉద్యమం చేసి ఈ రోజు కూడా తెలంగాణ నిధులు, నియామకాలు అన్నిటి కోసం కూడా ఇలా కార్మిక శాఖ మంత్రి అయినప్పటికీ కూడా ఇలా కోదండరామ్ సార్ కలిసి తనకు విన్నపం చేయడం జరిగింది. ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమం చాలా పవిత్రమైంది. దానికి అనుగుణంగానే ఇవాళ మంత్రి గారు మన ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి తన కంకణ బద్దులై ఈరోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏదున్నా కానీ ఇలా పార్టీలకు అతీతంగా కావచ్చు, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలంటే ఇలా వెంకటస్వామి వివేకాలు కంపల్సరీ భారతదేశానికి అవసరం. మన ఎంపీ గారు కావచ్చు, వాళ్ళంతా కూడా మనకు కావాల్సింది ఒకటే, రాజ్యాంగం పరిరక్షణ ఉండాలంటే మనలాంటి వాళ్ళు రాజకీయంగా ఉండాలి. మన ప్రజాస్వామ్యం నిలబడాలంటే మన పోరాటాలు ముందుకు పోవాల్సింది. రాజకీయ పార్టీలకు అతీతంగా మేము మాట్లాడుతూ ఉన్నాం. సమాజంలో ఉన్నటువంటి చిన్న విన్నపం.
ఇంకొక పాయింట్.